Hi friends, welcome to Smile Mama. ఈరోజు అయితే మనం OnePlus Nord CE4 Lite మొబైల్ని అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఈ మొబైల్ని నేను అమెజాన్ ద్వారా కొన్నాను. ఇది వచ్చేసి నాకు కార్డ్ ఆఫర్ ద్వారా కలిపి 19,000 రూపీస్ అయితే పడింది. ఈ మొబైల్ యొక్క వేరియంట్ వచ్చేసి 8 GB RAM, 128 GB storage అన్నమాట. ఈ ఫోన్ వచ్చేసి మీకు స్నాప్డ్రాగన్ 695 ప్రాసెసర్తో రన్ అవుతుంది. మీకు సేమ్ ప్రాసెసర్తో మోటో G34 mobile కూడా వస్తుంది. దాని ప్రైస్ వచ్చేసి కేవలం 11,000 రూపాయలు మాత్రమే. ప్రైస్ ఎక్కువైనా మరి Nord CE4 Lite ఎందుకు తీసుకున్నానంటే కెమెరా కొంచెం బాగుంటుంది, చూడ్డానికి అఫీషియల్గా ఉంది. సర్వీస్ సెంటర్స్ మోటోలతో పోలిస్తే వన్ ప్లస్వి ఎక్కువగా ఉన్నాయి అండ్ సర్వీస్ కూడా బాగుంటుంది. బాక్స్లో మనకి ఫోన్తో పాటు 80 వాట్ ఫాస్ట్ ఛార్జర్ అయితే ప్రొవైడ్ చేశారు. దీన్ని యూజ్ చేసి మనం 45 మినిట్స్లో అయితే ఫోన్ను ఫుల్ ఛార్జ్ చేయొచ్చు. ఇది వచ్చేసి టైప్ C to type C ఇవ్వలేదు, జనరల్ USB cable అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతోపాటు మనకి ఫోన్లోనే ఒక కేసును కూడా ఇచ్చారు. కేస్ క్వాలిటీ మరీ అంత గుడ్ కాదు కానీ పర్లేదు, యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మీకు 6.7 inch full HD AMOLED డిస్ప్లేతో వస్తుంది. ఫ్రంట్ సైడ్ మీకు 16 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే ఇచ్చారు. ఈ సైడ్ చూసుకుంటే మనకు వాల్యూమ్ బటన్స్, పవర్ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి రెండు కెమెరాస్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి 50 megapixel main camera, second వచ్చేసి 2 మెగాపిక్సెల్ డెప్త్ కెమెరా ఇచ్చారనమాట. ఈ ఫోన్ మొత్తం వచ్చేసి మనకి ప్లాస్టిక్తో అయితే వాళ్ళు బిల్డ్ చేశారు. Quality not bad. ఈ ఫోన్లో ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి 3.5 mm head phone jack అయితే ఇచ్చారు. అండ్ ఈ ఫోన్ వచ్చేసి మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే వస్తుంది. నార్డ్ 4 ఫోన్కి ఇచ్చినట్టు దీనికి కూడా IR blaster option ఇచ్చుంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ పెట్టారు కాబట్టి.
ఇదైతే కలర్ ఓఎస్తో వస్తుంది, సారీ ఆక్సిజన్ OS. ఫోన్లో చూసుకుంటే మనకి కొన్ని బ్లోట్వేర్ యాప్స్ కూడా ఇచ్చారు, కాకపోతే వాటిని అయితే మనం అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ ఫోన్ కెమెరా యూజ్ చేసి మీరు కేవలం ఫుల్ హెచ్డీలో మాత్రమే రికార్డ్ చేయగలరు, అది కూడా 30 FPSలో మాత్రమే. మీకు ఫోటో క్వాలిటీ, వీడియో క్వాలిటీ అయితే ఆ ప్రైస్ రేంజ్లో బాగానే ఉంది అని చెప్పాలి మిగతా ఫోన్స్తో పోలిస్తే. రిమైనింగ్ ఫీచర్స్ అయితే గొప్పగా చెప్పుకోవడానికి అయితే ఏమీ ప్రొవైడ్ చేయలేదు. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ ఫోన్ ఎలా ఉందో రివ్యూలు అయితే చెప్తాను పూర్తి డీటెయిల్స్తో. Thanks for watching. Please subscribe Smile Mama.